Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 18వ తారీఖు, 9వ నెల, 2025 సంవత్సరం, గురువారము. ఇంకా మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు రైతులు అయితే కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే తేమ పూలు అయితే రేట్లు అయితే చాలా డౌన్గా వెళ్తున్నాయి. వట్టి పూలు, తేమ లేకుండా పూలు అయితే కొంచెం రేట్ అయితే పలుకుతుంది. కాబట్టి దయచేసి రైతులు నేను చెప్పిన విషయం జాగ్రత్తగా గమనించుకోవాలని కోరిక. ఇంకా ధరలకు వెళ్ళే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి. లైక్ అయితే కొంతమంది కొడుతున్నారు, కొంతమంది కొట్టడం లేదు. దయచేసి అయితే లైక్ అయితే కొట్టండి, నాకు సపోర్ట్ చేయండి అన్న. ఇంకా పైన అన్న పేరు అయితే కృష్ణ, శ్రీ వినాయక పూల మండి, మదనపల్లి. మన ఛానల్ పేరు చెప్తే కావాల్సిన సబ్స్క్రైబర్స్కి డిస్కౌంట్ కూడా ఇస్తారు పూలు. కావాల్సిన సబ్స్క్రైబర్స్ అయితే సంప్రదించండి. ఇంకా బంతి పూలల్లో రెడ్ బంతి పూలు, తేమ పూలు అయితే 10 రూపాయలు. ఇంకా వట్టి పూలు అయితే కొంచెం రేటు ఒక 5 రూపాయలు ఎక్కువగానే ఉంది. ఎల్లో బంతి పూలు, తేమ పూలు అయితే 10 రూపాయలు. ఇంకా సేమ్ అంతే, అది కూడా వట్టి పూలు అయితే కొంచెం 5 రూపాయలు ఎక్కువగానే ఉంది. ఇంకా చామంతుల్లో నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 30 రూపాయలు. ఎల్లో చామంతి నెంబర్ 1 క్వాలిటీ 80 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 50 రూపాయలు. పింక్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 40 నుండి ఉంది. చాక్లెట్ చామంతి నెంబర్ 1 క్వాలిటీ 60 రూపాయలు, సెకండ్ క్వాలిటీ 50 రూపాయలు. ఇంకా రోజాలలో ఆర్కెస్వి రోజా మీడియం సైజు రోజాలు కిలో 100 రూపాయలు. మిరబుల్ రోజా, చిట్టి రోజాలు కిలో 70 నుండి 80 రూపాయలు. కలర్ రోజా, పెద్ద రోజాలు కిలో 100 రూపాయలు. సెంట్ రోజా కిలో 80 రూపాయలు. ఆరెంజ్ రోజా 80 నుండి 100 రూపాయలు. మ్యాంగో రోజా 80 నుండి 100 రూపాయలు. లిల్లీ పూలు కిలో 60 నుండి 80 రూపాయలు. కనకాంబరాలు తేమ అయితే 250 రూపాయలు. కొంచెం వట్టి పూలు అయితే తేమ లేకుండా ఉంటే ఒక 300 పైన వెళ్తుంది, 350 లోపల. మల్లెపూలు కిలో 350 రూపాయలు. సన్న మొగ్గలు కిలో 400. కాగడాలు కిలో 150 నుండి 160 రూపాయలు. నందివర్ధనం 60 నుండి 80 రూపాయలు. డేరా పూలు కిలో 120 నుండి 140 రూపాయలు. పన్నీరాకు కిలో 80 రూపాయలు. ఇది మదనపల్లి పూల మార్కెట్లో ఈరోజు ధరలు. Thank you.